Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి ఒక టైటిల్ పెట్టున్నాం. షర్మిల కొడుకు వైఎస్ రాజారెడ్డి రాజకీయ అరంగేట్రం చేయబోతున్నారా, తన మామకి పొలిటికల్ థ్రెట్గా మారబోతున్నారా అని చెప్పేసి ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఆ టైటిల్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఎందుకు రాజారెడ్డి ఈరోజు వార్తలోకి ఎక్కారు అంటే అందుకు ఒక కారణం ఉంది. ఈరోజు షర్మిల, ఏపీ పీసీసీ చీఫ్గా ఉన్న షర్మిల కర్నూలులో ఉల్లి రైతులను పరామర్శించేందుకు ఒక పర్యటన ఖరారు చేసుకున్నారు. ఆ షెడ్యూల్లో భాగంగా ఆమె కర్నూలు కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఆమెతో పాటు ఆమె కొడుకైన రాజారెడ్డి కూడా ఈరోజు కర్నూలు వెళ్ళారు. అక్కడ తల్లితో పాటు ఉల్లి రైతులను ఆయన కూడా పరామర్శించడం జరిగింది. పరామర్శించిన తర్వాత ఆమెతో పాటు ఉన్నారు కాబట్టి ఆయన ఆ పర్యటనలో ఓవరాల్గా షర్మిల పర్యటనలో ఈరోజు రాజారెడ్డి ఆయన సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు. ఏదైతే షర్మిల ఓవరాల్ పర్యటనలో. అట్ the same time మనం చూసుకున్నట్లయితే ఈరోజు మీడియా కూడా రాజారెడ్డికి సంబంధించి ఆయన పొలిటికల్ ఎంట్రీ గురించి కొన్ని క్వశ్చన్స్ కూడా షర్మిలను అడగడం జరిగింది. ఆమె కూడా చాలా క్లారిటీగా ఎలాంటి ఇన్హిబిషన్స్ లేకుండా తన కొడుకు పొలిటికల్ ఎంట్రీ గురించి ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు ఆవిడ. క్లియర్గా అవసరమైతే తప్పకుండా రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తారు అంటూ కూడా ఒక కీలకమైన ప్రకటన చేశారు. అందుకే ఈ అంశం ఏదైతే ఉందో రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ అనే అంశం ఒకసారిగా వైఎస్ఆర్సీపీని అయితే ఉలిక్కిపడేలా చేసింది. మరోవైపు రాష్ట్ర రాజకీయాల్లో, అటు రెండు తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో ఈ అంశం చాలా కీలకంగా చర్చనీయాంశం అవుతోంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు షర్మిల కొడుకు పొలిటికల్ ఎంట్రీ అనే అంశం మీద ఎక్కడ కూడా ఒక న్యూస్ కానీ లేకపోతే ఒక చిన్న గాసిప్ కానీ బయటికి రాలేదు. ఆయన ఆల్రెడీ జాబ్ చేస్తూ ఉన్నారు, స్టేట్స్లో ఉన్నారు. అదేవిధంగా ఇటీవలే పెళ్లి కూడా అయింది ఆయనకు. తన తల్లితో పాటు తన తండ్రితో పాటు అక్కడక్కడ ఏదైతే ఈ ప్రార్థనా సమావేశాల్లో ఎక్స్పోజ్ కావడం తప్ప ఇప్పటిదాకా ఆయన అంతగా బయటకు వచ్చి హైలైట్ అయిన సందర్భం అయితే లేదు. అలాంటిది హఠాత్తుగా తన కొడుకు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే విధంగా షర్మిల కొన్ని ఫీలర్స్ వదలడం కానీ, స్వయంగా తన వెంటే కొడుకు రాజారెడ్డిని తీసుకుని కర్నూలు పర్యటనకు వెళ్ళడం కానీ సంథింగ్ ఫిషీ అన్నట్టుగా ఎక్స్పోజ్ అవుతూ ఉంది ఇది. సో దాని మీద ఆమె దాన్ని ఎండార్స్ చేసే విధంగా, తన కొడుకు పొలిటికల్ ఎంట్రీ మీద వస్తున్న ప్రకటనలు ఎండార్స్ చేసే విధంగా ఈరోజు షర్మిల ఒక కీలక ప్రకటన చేస్తున్నారు, అవసరమైతే ఆయన రాజకీయాల్లోకి వస్తారు అనేసి. సో ఇక్కడే అందరూ స్ట్రక్ అయ్యారు ఆ ప్రకటన దగ్గరే. షర్మిల నోట్లోంచి ఆ మాట వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ ఇక రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినట్టే అన్న చర్చ జరుగుతోంది. అయితే అసలు నిజంగా ఇలాంటి నిర్ణయం షర్మిల ఎందుకు తీసుకుంటా ఉన్నారు? ఇప్పటిదాకా అసలు తన కొడుకు పొలిటికల్ ఎంట్రీ గురించో ఆ అంశం మీద అసలు ఎక్కడ కూడా అనిల్ కానీ, బ్రదర్ అనిల్ కానీ, అదేవిధంగా షర్మిల కానీ ఎక్కడ మాట్లాడలేదు, ఒక చిన్న కమెంట్ కూడా లేదు. అటు విజయమ్మ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఉన్నప్పటికీ ఎక్కడ ఈ అంశం మీద ఆమె డిస్కస్ కూడా చేయలేదు. అలాంటిది ఇంత హఠాత్తుగా రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి వార్తలు వైరల్ కావడం మాత్రం నిజంగా రాష్ట్ర రాజకీయాల్లో ఇది ఒక కీలక అంశం అని చెప్పుకోవాలి. ఈ అంశం మీద షర్మిల ప్రకటన చేసిన తర్వాత అందరికంటే ఎక్కువగా ఉలిక్కిపడింది వైఎస్ఆర్సీపీనే. ఎందుకంటే ఆబ్వియస్లీ జగన్ ప్రత్యర్థులుగా ఉన్నారు వాళ్ళు. శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్లు ఈరోజు అధికార పార్టీ సోషల్ మీడియా కానీ, జగన్మోహన్ రెడ్డి రాజకీయ ప్రత్యర్థులు కానీ రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీని స్వాగతిస్తూ ఉన్నారు. ఇన్ కేస్ వైఎస్ రాజశేఖర రెడ్డి డాక్టర్గా ఆమె ఎక్స్పోజ్ అవుతూ వస్తోంది షర్మిల. ఆమె వారసుడిగా రాజారెడ్డి ఎంట్రీ ఇచ్చినట్లయితే అది జగన్మోహన్ రెడ్డికే ఫస్ట్ థ్రెట్ అవుతుంది అనేది ఒక అంచనా, పొలిటికల్ థ్రెట్ అవుతుంది అనేది ఒక అంచనా. ఎందుకు ఆ అంచనా ఉందనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవాలి. నిజానికి జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన తర్వాత తన తండ్రి సెకండ్ టైం ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన చిత్తూరులో రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ అనుకోకుండా హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోవడం జరిగింది. ఆ పరిణామాల తర్వాత తన ముఖ్యమంత్రి చేయాలని ఒక డిమాండ్ పెట్టారు ఆయన కాంగ్రెస్ అధిష్టానం దగ్గర. అప్పుడు సోనియా గాంధీ లాంటి వాళ్ళు దాన్ని డినై చేశారు. రోసీని ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. ఇక ఓదార్పు లాంటివి కూడా వద్దన్నారు. ఈ కారణాలన్నింటినీ సాకుగా చూపిస్తూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు. సోనియా గాంధీని ఎదిరించిన మనుగోడు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఆయన అభిమానులు కీర్తించేవాళ్ళు. టీడీపీ కాంగ్రెస్ నుంచి చాలామంది నేతలు వచ్చినా ఎక్కువగా కాంగ్రెస్ నుంచి వైఎస్కి అసోసియేట్స్గా ఉన్న ఒక క్లోజ్ సర్కిల్లో ఉన్న వాళ్ళంతా కూడా జగన్ వెంట నడిచే ప్రయత్నం చేశారు. అలా ఒక సెంటిమెంట్ మీద పుట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ. ఒక స్ట్రాంగ్ బేస్ లేకపోతే ఒక సంస్థాగత నిర్మాణం ఆ పార్టీకి ఉన్న సిచ్యువేషన్ లేదు ఆ రోజున. అలా ఒక సెంటిమెంట్ బేస్ చేసుకొని పుట్టిన పార్టీ, ఆ సెంటిమెంట్ మీద ఇతర పార్టీల నుంచి వచ్చారు నేతలు. ఆ తర్వాత రాష్ట్ర విభజన క్రమంలో ఆ రోజు టీడీపీలోకి వెళ్లేందుకు అంత వ్యాక్యూమ్ లేదు టీడీపీలో. జనసేన అప్పుడే పుట్టిన పార్టీ కాబట్టి ఇంకా ఎక్స్పెరిమెంట్ దశలోనే ఉంది. మరోవైపు బీజేపీ ఉన్న ఆ రోజు విభజనకు బీజేపీ కూడా మద్దతు ఇచ్చిందన్న ఆగ్రహం ఏపీ ప్రజల్లో ఉంది. అలాంటి సందర్భంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళకు ఒక బేస్గా కనిపించింది. ఈ క్రమంలోనే కాంగ్రెస్లో అసంతృప్తిగా ఉన్న వాళ్ళు, విభజనని వ్యతిరేకించిన వాళ్ళు, మెజారిటీ నేతలంతా కూడా ఆ రోజు వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. అలా కాంగ్రెస్ సాలిడ్ ఓట్ బ్యాంక్ మొత్తము కూడా వైఎస్ఆర్సీపీ వైపు కన్వర్ట్ అయింది. అంత అయినా సరే ఆ రోజు 2014లో ప్రతిపక్షానికి జగన్మోహన్ రెడ్డి పరిమితమయ్యారు. కానీ బట్ మెజారిటీ సీట్లు అయితే తెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత ఆయన 2019లో 151 సీట్లతో ఒక సాలిడ్ మెజారిటీతోనే ఆయన సీఎం కూడా కావడం జరిగింది అప్పటిదాకా కూడా. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ రోజున ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీలో 2019లో ముఖ్యమంత్రి అయ్యారు. 35 ఏళ్ళు ముఖ్యమంత్రి అని చెప్పి ఎవరు మాట్లాడితే 5 ఏళ్ల పాటు ఆయన అరాచకాలకు గుర్తుగానే జగన్మోహన్ రెడ్డి అనుకోకి 11 సీట్లకే జనం మొన్నటి ఎన్నికల్లో పరిమితం చేశారు. ఈ పరిణామాల తర్వాత ఈరోజు 11 సీట్లతో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని పరిస్థితులకు పరిమితమై ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్ కంటే ముందుగా ఇంకొన్ని ఇష్యూస్ ఏంటంటే ఎస్పెషల్లీ షర్మిలకు సంబంధించి అనేక ఇష్యూస్ తెర మీదకి వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సమయంలో అటు షర్మిల ఇటు విజయమ్మ ఇద్దరు కూడా జనం ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. బై ఎలక్షన్స్లో ఆ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది 2012 బై ఎలక్షన్స్లో, అంటే because of Sharmila and విజయమ్మే. Particularly పాదయాత్ర చేశారు ఆవిడ. ఒక మహిళ అయ్యుండి దాదాపు 3,500 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన మాట కోసం. ఆ మధ్యలో పాపం కాలు విరిగింది అనంతపురం పాదయాత్రలో. అయినా సరే ఆవిడ కాలు సర్జరీ చేయించుకుని మరీ మళ్ళా పాదయాత్ర చేయడం జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డి జైలు నుంచి వచ్చిన తర్వాత ఆ పార్టీ తరపున ఆమె సమైక్య యాత్ర కూడా చేశారు, బస్సు యాత్ర కూడా చేశారు. ఆ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి అవసరమైనప్పుడు ఆమె సాలిడ్గా వైఎస్ఆర్సీపీ కోసం నిలబడ్డారు. విజయమ్మ గౌరవ అధ్యక్షురాల హోదాలో ఆమె అండదండలు కూడా అందించారు. అలాంటి షర్మిల పార్టీలో ఎక్కడ కూడా పదవులు అడగలేదు. ఆమెకి ఒంగోలు టికెట్ అని, కడప ఎంపీ టికెట్ అని ప్రచారం జరిగినా అవి కేవలం ప్రచారాలుగానే ఉండిపోయాయి. షర్మిలకి ఎక్కడ ఏదో ఒక రూపంలో పదవిస్తే పార్టీలో మరో పవర్ సెంటర్ అవుతుందని జగన్మోహన్ రెడ్డి భయపడ్డారేమో కానీ, బట్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ ఆమెని పదవుల విషయంలో మాత్రం పక్కన పెడతానే వచ్చారు. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఎక్కువయ్యాయి. ఆస్తుల పంపకాల కేంద్రంగా వచ్చిన విభేదాలు ఆ తర్వాత అసలు ఆమె ఏపీని విడిచిపెట్టి తెలంగాణకు వెళ్ళారు, కొత్తగా పార్టీని పెట్టారు వైఎస్ఆర్టీపీ పేరుతోని. అటు విజయమ్మ లాంటి వాళ్ళు కూడా గత్యంతరం లేని పరిస్థితుల్లో తన కూతురికే మద్దతు ఇవ్వడం జరిగింది. అది ఆమె వైఎస్ఆర్టీపీ తరపున రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశారు, అధికార టీఆర్ఎస్ని అనేక రకాలుగా టార్గెట్ చేశారు. బట్ పార్టీని మాత్రం క్షేత్రస్థాయిలో నిర్మించుకోలేకపోయారు. ఈ క్రమంలోనే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో తన పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్లో విలీనం చేశారు. దానికి ప్రతిఫలంగానే ఆమెకి పీసీసీ పదవి లభించింది. తెలంగాణలో ఆమె ఇంట్రడక్షన్ మంచిది కాదు అనే ఆలోచనతో ఆమెను ఏపీలో పార్టీని బలోపేతం చేయాల్సిందిగా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు చెప్పడం జరిగింది. సో పీసీసీ చీఫ్ హోదాలో ఏపీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఏపీలో అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు. వైఎస్ సునీత లాంటి వాళ్ళు ఆమెకి యాడ్ అయ్యారు. కడప ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ఈరోజు షర్మిలను మారుస్తారనే ప్రచారం జరుగుతున్నప్పటికీ ఏడాదిన్నరగా ఆ మార్పు ఏమీ జరగలేదు. ఇక ఏదో ఒక రకంగా అటు అధికార పార్టీలను కానీ ఇటు జగన్మోహన్ రెడ్డిని కానీ అదే స్థాయిలో టార్గెట్ చేస్తూ షర్మిల వార్తల్లో ఉంటా ఉన్నారు. మరోవైపు చూస్తే పార్టీ అధిష్టానానికి కూడా ఈరోజు షర్మిలని పక్కన పెట్టే ఉద్దేశం అయితే లేదు. సో పీసీసీ హోదాలో ఆమెనే కొనసాగించే ప్రయత్నం చేస్తూనే జగన్మోహన్ రెడ్డి మీద అసంతృప్తిగా ఉన్న నేతలను, ఆ పార్టీ నుంచి బయటికి రావాలనుకుంటున్న నేతలను తన వైపుకు లాగే ప్రయత్నం చేస్తున్నారు షర్మిల. ఇలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున ఇక ఆస్తుల పంపకాలతో మొదలైన గొడవ ఈ రోజును తల్లిని చెల్లి మీద కేసులు వేసేదాకా జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లారు. సో ఈరోజు ఆఖరికి ఇడుపులపాయ వెళ్తే స్వయంగా తన తల్లిని కూడా పట్టించుకున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి లేరు. ఆ కుటుంబాల మధ్య ఉన్న సంబంధాలు కూడా పూర్తి స్థాయిలో దెబ్బతిన్నాయి. ఇందులో భారతీయ ఇన్వాల్వ్మెంట్ కారణంగానే అనేది అప్పట్లో విజయమ్మ లాంటి వాళ్ళు కూడా ఓపెన్గా చెప్పడం జరిగింది. సో ఇదంతా ఈ మెస్ నడుస్తూ ఉన్న సమయంలోనే ఈరోజు ప్రతిపక్షానికి పరిమితమైన, నిజానికి ప్రతిపక్ష హోదా రాకపోయినా ఎక్కువ సీట్లు తెచ్చుకొని ప్రతిపక్ష హోదా స్థానంలో ఉంది జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీనే. కానీ ఆయన ఎక్కడా పర్యటన చేయరు. కేవలం ఏదైతే తలకాయల మీద కార్లు ఎక్కించడానికో, లేకపోతే మామిడికాయల మీద కార్లు ఎక్కించడానికో, లేకుంటే ఈవీఎం పగలగొట్టిన వాళ్ళకో, పార్టీ ఆఫీస్ తగలబెట్టిన వాళ్ళకి పరామర్శించడానికో మాత్రమే ఆయన తాడేపల్లి నుంచి బయటకు వస్తారు. లేకుంటే బెంగళూరులోని యలహంకకు పరిమితం అవుతారు. ఈరోజు ఏదైతే పీసీసీ చీఫ్ హోదాలో మొన్నటి ఎన్నికల్లో డిపాజిట్ కూడా కాంగ్రెస్ దక్కించుకోలేకపోయినా షర్మిల మాత్రం అదే టెంపోని అదే పట్టుదలని కొనసాగిస్తూ ఉన్నారు ఆవిడ. ఈ క్రమంలోనే ప్రజా సమస్యలకు సంబంధించి, అధికార పార్టీ వైఫల్యాలకు సంబంధించి కూడా ఆమె అనేక రకాల ఇష్యూస్ని హైలైట్ చేస్తూ వస్తూ వార్తలో ఉంటున్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఉల్లి రైతుల్ని పరామర్శించేందుకు ఆమె వెళ్ళడం జరిగింది కర్నూలు. ఆమెతో పాటు ఆమె కొడుకు రాజారెడ్డి కూడా వెళ్ళున్నారు. సో రాజారెడ్డి ఇటీవల ఎక్స్పోజ్ అవుతా ఉన్నారు. గతంలో చిన్నపిల్లోడిగా తండ్రి చాటు తల్లి చాటు బిడ్డగా మాత్రమే ఆయన అప్పుడప్పుడు ఫ్రేమ్స్లో కనిపించేవాళ్ళు, వైఎస్ ఫ్యామిలీ ఫ్రేమ్స్లో. ఎప్పుడైతే షర్మిల పార్టీ పెట్టున్నారో అప్పుడప్పుడు కూడా ఆయన తల్లిని పరామర్శించడానికి లోటస్ పాండ్కి రావడం, అట్లా 1-2 సార్లు మీడియా ఫ్రేమ్లో ఆయన కనిపించడం జరిగింది. ఆ తర్వాత తన పెళ్లి సమయంలోనే ఎక్కువగా ఎంగేజ్మెంట్ కానీ, తన పెళ్లి ప్రియాంకతో తన వివాహం సమయంలో ఆయన ఎక్కువగా ఫోకస్ అయ్యారు. అప్పటి నుంచి కూడా ఆయన రాజారెడ్డి పేరుంటే ఆయనకు ఒక ఎసెట్. సో షర్మిల తన పుట్టింటి పేరుని వైఎస్ అనే ఇంటి పేరుని కొనసాగిస్తూ తన కొడుకు కూడా వైఎస్ రాజారెడ్డి అని ఆ పేరుని అటు తన తండ్రి పేరు వైఎస్ఆర్ పేరు కలిసి వచ్చేలాగా ఆర్ కలిసి వచ్చేలాగా, తన తాత పేరు రాజారెడ్డి పేరు కలిసి వచ్చేలాగా, సో తన కొడుకుని ఆమె అదే స్థాయిలో ఎక్స్పోజ్ చేస్తూ వచ్చారు. సో ఆయన పూర్తి స్థాయిలో అటు బ్రదర్ అనిల్ షర్మిల పోలికలు ఉండడం కానీ, ఇద్దరు మిక్సప్ పోలికలు ఉండటం కానీ, కొంచెం రాజశేఖర్ రెడ్డి అండ్ రాజారెడ్డి పోలికలు ఉండటం కానీ, ఆహార్యం, సో ఇవన్నీ కూడా అతను ఎప్పుడు మీడియా ఫ్రేమ్లో ఉన్నా సో హైలైట్ అవుతానే వస్తూ ఉన్నారు షర్మిల కొడుకుగా, షర్మిల వారసుడుగా. ఇప్పటిదాకా అయితే ఎక్కడ కూడా ఆయన అటు ప్రేయర్స్లోనూ ఇటు వివాహ సందర్భంలోనూ కనిపించి, కుటుంబ కార్యక్రమాల్లో కనిపించింది తప్ప పొలిటికల్గా అప్లిఫ్ట్ అవుతాడని ఎవరు అనుకోలేదు. ఆ అంచనాల్ని ఈ రోజున బ్రేక్ చేసే విధంగా షర్మిల తన కొడుకుని ఇంట్రడ్యూస్ చేశారు రాజకీయాల్లోకి. అవసరమైతే వస్తాడు రాజకీయాల్లోకి అని చెప్పడం ద్వారా ఆల్రెడీ తన కొడుకుని రాజకీయాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే షర్మిల వైపు నుంచి జరిగింది. అయితే ఆమె యాంగిల్లో చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఈరోజు థ్రెట్ అవ్వాలి అంటే, పొలిటికల్గా అటు చెక్ పెట్టాలి అంటే, అటు వైఎస్ రాజశేఖర రెడ్డి పొలిటికల్ ఎరాలో తనకు కూడా భాగస్వామ్యం ఉంది అనేది తను నిరూపించుకోవాలి అంటే జగన్ని ఢీకొట్టే ఒకరు కావాలి అని కూడా ఆమె అనుకుంటా ఉన్నారు. సో తన కెపాసిటీ కానీ తను చేస్తున్న ప్రయత్నాలు కానీ పూర్తి స్థాయిలో ఆవిడకి సపోర్ట్ చేయట్లేదు, అంత స్థాయిలో ఆవిడ వర్కౌట్ కావట్లేదు. అందుకే రాజారెడ్డి అనే ఇష్యూని తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తన కొడుకుని రాజకీయాల్లోకి దించడం ద్వారా మూడు లాభాలు ఇక్కడ షర్మిల ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఒకటి, వెండెట్టా పాలిటిక్స్తో తనని చిన్న భిన్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఆస్తుల పరంగా, కుటుంబ పరంగా, విలువల పరంగా, కేసుల పరంగా. సో అందుకనే అలాంటి వాడికి థ్రెట్ పెట్టాలి అంటే తన కొడుకైన రాజారెడ్డి కరెక్ట్ అనే భావిస్తూ ఉన్నారు. ఇక వైఎస్ అనే పేరు, రాజారెడ్డి అనే పేరు కలిసి రావడం ద్వారా ఆ ఫ్యామిలీ మీద తనకే, తన వారసులకే పేటెంట్ రైట్ ఉంది అని చెప్పే ప్రయత్నం ఒకటి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద అసంతృప్తితో ఉన్న నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అటు కాంగ్రెస్లో ఒక భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు, ఒక యువరక్తం నింపే ప్రయత్నం చేస్తున్నాం అనే ఒక మెసేజ్ ఇవ్వబోతున్నారు. సో ఓవరాల్గా అయితే ఈరోజు భవిష్యత్తులో రాజారెడ్డి రాజకీయ ప్రయాణం ఎలా ఉంటుంది అనేది మనం పక్కన పెడితే, వైఎస్ రాజారెడ్డిని పొలిటికల్గా ఇంట్రడ్యూస్ చేయాలనే ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం వెనుక ఈరోజు జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టాలన్న ఆలోచన ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. దాన్ని మనం ఇక్కడ అనాలిసిస్ చేసుకోవచ్చు కూడా. సో ఓవరాల్గా ఈ అంశానికి సంబంధించి షర్మిల ఎప్పుడు చెప్తా ఉంటుంది వైఎస్ రాజశేఖర రెడ్డికి అసలైన వారసురాలు నేనే అని చెప్పేసి. సో అందుకే ఈరోజు తన కొడుకుని రాజకీయ రంగంలోకి దించడం ద్వారా అసలైన వారసుడు వైఎస్ రాజశేఖర రెడ్డికి తన కొడుకే అని చెప్పే ప్రయత్నం చేస్తోంది. సో ఇప్పుడు ప్రజెంట్ ఆయన కాంగ్రెస్ నుంచి ఎస్టాబ్లిష్ అయ్యే ప్రయత్నం చేస్తున్నా భవిష్యత్తులో మాత్రం జగన్మోహన్ రెడ్డికి థ్రెట్గా మారతాడంటంలో ఆశ్చర్యం అయితే లేదు. Let's see మరి రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి అండ్ కో ఎలాంటి వాయిస్ వినిపించబోతున్నారనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.